ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను తమిళ సాహిత్య కథలను చదివి వినిపిస్తున్నాను కదండి. ఇప్పుడు ఇంకొక కథ మారనేరు నంబిని గురించి తెలుసుకుందాం. దీనికి ముందుగా ఈ పుస్తకాన్ని రచించిన వారి గురించి చెప్తాను. శ్రీ ము అరుణాచలం గారు తమిళ భాషలో ఈ పుస్తకాన్ని రచించగా తెలుగు భాషలోనికి డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు అనువాదం చేశారు. ఇంకా కథనం ప్రారంభిస్తానండి. తమిళదేశపు మహనీయుల చరిత్రలో హరిజనులైన భక్తులు చాలామంది భగవదనుభవం పొంది ప్రముఖ ఆచార్య పురుషులుగా కీర్తి గడించారు. వాళ్లలో మారనేర్ నంబి అనే ఆచార్యులు ఒకరు. ఆయన స్వగ్రామం పరాంతకం. ఒకనాడు ఆయన పొలం దున్నుతున్నాడు. దున్నుతూ ఉండగా ఆయనకి దాహమైంది. వెంటనే దున్నుతున్న నాగలిని అలాగే ఉంచి కిందికి పొలంలోకి వంగి బురద నీటిని చేతుల్లోకి తీసుకుని భగవంతుడిని ధ్యానిస్తూ తాగాడు. సరిగ్గా అప్పుడు చెంతనే ఉన్న కాళీబాటను శిష్యులు వెంటరాగా అళవందారు అంటే యామునాచార్యుల వారు వెడుతున్నారు. ఆ రోజుల్లో ప్రముఖ వైష్ణవాచార్యుడిగా ఆయన పేరు పెంపులు గడించాడు. ఆయన చూపు నంబి మీద పడింది. నంబి కిందికి వంగి బురద నీటిని తాగడం ఆయన చూశాడు. వెంటనే అక్కడ నిలబడిపోయాడు. ఆయనకొక భావం కలిగింది. భగవంతుడు దగ్గరలోనే పిల్ల కాలవల ద్వారా మంచినీళ్లు ప్రవహింపచేస్తుంటే ఈ కర్షకుడు ఎందుకు బురద నీటిని తాగడం అని ఆయన ఆలోచించాడు. వెంటనే నంబిని తన వద్దకు పిలుచుకు రమ్మని ఒక శిష్యుణ్ణి పంపాడు. అలాగే నంబిని పిలుచుకుని వచ్చాడు. ఏ నాయనా, మంచినీళ్లు పక్కనే ఉండగా నువ్వెందుకు బురద నీటిని తాగావు అని అడిగాడు. స్వామి, ఆ మట్టికి ఈ మట్టికి నాకేమీ భేదం కనిపించలేదు అంటూ నంబి కింద ఉన్న నేలను తన దేహాన్ని చూపించాడు. ఆళవందారుకి కలిగిన ఆశ్చర్యానికి అంతులేదు. ఇతను పెద్ద వేదాంతిలా మాట్లాడుతున్నాడు. తన దేహాన్ని మట్టిని ఒకలాగే భావిస్తున్నాడు. పంచమకులస్థుడైన ఇతనికి ఎంతో జ్ఞానం ఉంది అనుకుని ఆశ్చర్యపోయాడు. మళ్ళీ ఇంకో భావం ఆయనకి కలిగింది. తనతో పాటు శిష్యులెందరో సంచరిస్తున్నా వాళ్ళకి ఈ జ్ఞానం కలగలేదు కదా అనుకున్నాడు. ఆ తర్వాత నంబిని ఉద్దేశించి ఇలా అన్నాడు. నాయనా, ఉన్నతమైన జ్ఞానం సంపాదించి నువ్వు పరిపక్వ స్థితికొచ్చావు. నీ జ్ఞానం ఇతరులకు అబ్బడం దుర్లభం. నాతో రా, శ్రీరంగంలో నాతో పాటు ఉండి నా బోధనల్ని విని నువ్వు లాభం పొందొచ్చు అన్నాడు. స్వామి, తమరు బ్రాహ్మణ కులంలో పుట్టిన ఆచార్యులు, నేనా పంచమకులస్థుణ్ణి, నేను తమతో రావడం తగని పని అన్నాడు నంబి. నీలా పరిపక్వ స్థితికి వచ్చిన వారికి కులం అడ్డు తగలదు అని నంబిని విడిచిపెట్టలేదు అళవందారు. ఎలాగో ఆయన్ని ఒప్పించి తనతో పాటు శ్రీరంగం తీసుకుని వెళ్ళాడు. అక్కడ కావేరీ తీరాన ఒక స్నానఘట్టానికి సమీపంలో ఒక గుడిసె కట్టించి అందులో ఉంటూ తన బోధనలు వినమని ఆళవందారు ఏర్పాటు చేశాడు.
ఆయన తన దేహాన్ని మట్టిని ఒకేలాగా భావించిన కారణం వల్ల ఆయన శఠగోపుడనే నామాంతరం కలిగిన నమ్మాళ్వారితో తుల్యుడని ఎంచి నమ్మాళ్వారి పేర్లలో ఒకటైన మారన్ అనే పేరును ఆయనకి పెట్టి మారనేర్ నంబి అని ఆళవందారు ఆయన్ని పిలవసాగాడు. తన పురాణ ప్రవచనాన్ని వినే భక్త సమూహం నానాటికి ఎక్కువ అవడం చూసి ఆళవందారు ఒక పెద్ద ప్రసంగ మండపం కట్టాడు. గృహప్రవేశానికి మంచి రోజు కూడా నిర్ణయించబడింది. ఆ ముందు రోజు నంబి ఆయన్ని సమీపించి, స్వామి, రేపు ఆ మండపంలో పుణ్యాహవాచనం జరిగిన తరువాత లోపలికి వెళ్ళి దాని అందచందాలన్నీ చూసి సంతోషించలేను. అందువల్ల పుణ్యాహవాచనం జరిగేందుకు ముందే ఇవాళే నేను లోపలికి వెళ్ళి చూసొస్తాను. అందుకు తమరు అనుజ్ఞ ఇవ్వాలి అని విన్నవించాడు. ఆళవందారు మందహాసం చేసి ఒక శిష్యుణ్ణి వెంటనంపి నంబికి అన్నీ చూపించమని చెప్పాడు. అలాగే నంబి లోపలికి వెళ్ళి మండపం యొక్క అందచందాలన్నింటినీ చూసి దానికో నమస్కారం చేసి సంతోషంగా బయటకొచ్చాడు. నంబి సంతోషం కంటే ఆళవందారుకి కలిగిన సంతోషం ఇంతా అంతా కాదు. ఆయన తన శిష్యుల్ని పిలిచి, మిత్రులారా, ప్రస్తుతం ఈ మంటపానికి ఒక పరమ భాగవతుడి పాదస్పర్శ కలిగింది. అందువల్ల మండపం పవిత్రమైనట్లే. రేపు పుణ్యాహవాచనం జరగ పని లేదు, అవసరమే లేదు. కనుక ఇప్పుడే గృహప్రవేశం చేయవచ్చు అని అందరినీ లోపలికి పిలుచుకు వెళ్ళాడు. తదాదిగా ఆయన అక్కడే ప్రసంగం చేయసాగాడు. అనగా ఆళవందారు గారి ఉద్దేశం ప్రకారము పుణ్యాహవాచనాది విధుల కంటే నంబి పాదస్పర్శయే పవిత్రమైంది అని అర్థం. రోజులు గడుస్తున్నాయి. ఆళవందారు రోగపీడితుడైనాడు. ఆయన తన శిష్యుల్ని దగ్గరికి పిలిచి, ఈ రోగం నా పురాకృత కర్మల వల్ల వచ్చింది. ఈ రోగాన్ని ఇతరులు ఎవరైనా భరించగలిగినట్లయితే శేషజీవితాన్ని సౌఖ్యావహంగా గడిపి పరమపదం చేరుతాను. అందువల్ల ఈ రోగాల్ని మీరు ఎవరైనా తీసుకుని భరించగలరా అని అడిగాడు. ఎవ్వరూ ముందుకు రాలేదు. ఆ బ్రాహ్మణులలో ఎవ్వరికీ ఆచార్య సేవ మిన్నగా తోచలేదు. ఈ విషయాన్ని దూరం నుంచి నంబి వింటూ నుంచుని ఉన్నాడు. ఈ భృత్యుణ్ణి ఆజ్ఞాపించండి అన్నాడు. దగ్గరికి రమ్మని ఆళవందారు చెప్పగా నంబి ఆయన దగ్గరికి వచ్చాడు. ఆయన సంతోషించాడు. అప్పుడు నంబిని చూసి, ఇది భరించరాని రోగం, దీన్ని మరి భరించగలవా అని అడిగాడు. అయ్యో, ఎంత మాట స్వామి, అదే ఈ భృత్యుడి భాగ్యం అన్నాడు నంబి. అలాగే అన్నాడు ఆళవందారు. తదాదిగా ఆయన్ని పట్టి పీడిస్తున్న రోగం నంబిని పట్టుకుని పీడించసాగింది. ఆళవందారు నంబిని దీవించి తన శిష్యులతో ఇలా అన్నాడు, మీకు జాత్యహంకారం ఎక్కువ, మీ వద్ద నిజమైన దాస్యభావం లేదు. ఆచార్యుడికి సేవ చెయ్యాలనే అభిలాష కూడా మీలో లేదు. మీరెలా భగవత్కృపకు పాత్రులవుతారు?
ఆయన తన శేష జీవితాన్ని సుఖంగా గడిపి చివరికి పరమపదం చేరాడు. కానీ ఆయన వద్ద నుంచి రోగం స్వీకరించిన నంబి మహాబాధపడ్డాడు. స్వయంగా స్నానం చేయడానికి కానీ వంట చేసుకోవడానికి కానీ వీలు కావటం లేదు. ఇలా ఆయన బాధపడడాన్ని పెరియ నంబి చూశాడు. పెరియనంబి కూడా ఆళవందారికి శిష్యుడే, రామానుజుల వారికి గురువు. మారనేరు నంబి భక్తి గరిమను ఆయన చక్కగా గ్రహించాడు. ఆయనంతటా ఆయన ముందుకు వచ్చి నంబికి సపర్యలు చేయసాగాడు. ప్రతిరోజు వచ్చి నంబికి స్నానం చేయించి, తిరుమణి తీర్చి, వంట చేసి, ఆహారం నోట్లో పెట్టి, గుడ్డలన్నీ ఉతికి ఎండబెట్టి వాటిని మడత పెట్టేవాడు పెరియనంబి. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత మారనేర నంబి కాలధర్మం చేశాడు. అప్పుడు ఆయనకి నిర్వర్తించవలసిన పారలౌకిక క్రియలు చేశాడు పెరియనంబి. ఆయన పంచముడని భావించకుండా ఆయన పరమ భాగవతుడనే ఉద్దేశంతోనే అవన్నీ చేశాడు పెరియనంబి. ఇవన్నీ చూస్తున్న బ్రాహ్మణ సంఘం పెరియనంబిని జాతి నుంచి వెలేసింది. ఆయన ఇంటి ముందు వెనక మట్టి ముళ్ళు ఉంచి ఆయన్ని బయటికి రానియకుండా చేశారు. ఆయన దీన్ని లక్ష్యపెట్టక పెరుమాళ్ల సేవకే తన కాలాన్ని వినియోగించాడు. కానీ ఇంట్లో ఉన్న ఆయన కుమార్తె అత్తుళాయి దీన్ని సహించలేకపోయింది. ఆమె బాలిక. ఆమెకు విపరీతమైన కోపం ముంచుకొచ్చింది. ఒకనాడు శ్రీరంగనాథుని ఉత్సవం. రథారూఢుడై పెరుమాళ్ళు వీధిలో ఊరేగుతున్నాడు. రథం వాళ్ళ వీధికి వచ్చింది. రథం వాళ్ళ ఇంటి ముందుకు వచ్చేసరికి ఆమె పరిగెత్తుకుంటూ రథం దగ్గరకు వచ్చింది. రంగనాథ, నీకు ఇది సమ్మతమేనా? నా తండ్రి మారనేర నంబికి అంత్యక్రియలు చేయడం నీకు సమ్మతమా కాదా? ఈ సంగతి చెప్పి ఆ తర్వాత కదులు, నీ మీద ఒట్టు అని చెప్పింది. ఆ బాలిక ఇలా పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అనడం విన్న దగ్గరున్న బ్రాహ్మణులంతా ఆశ్చర్యంలో మునిగిపోయారు. అప్పుడు పెరుమాళ్ల అర్చకుని ద్వారా అక్కడున్న కంఠాడై అಣ್ಣన్ అనే పెద్దను పిలిచి, నువ్వు వెళ్ళి పెరియనంబిని నీ భుజాల మీద ఎక్కించుకుని ఇక్కడికి తీసుకురావాలి. ఇక్కడే ఆయనకి ఆలయ మర్యాదలన్నీ చెయ్యాలి. ఆయన మారనేర నంబికి చేసిన అంత్యక్రియలు మాకు సమ్మతమే అని భగవంతుడు ఆజ్ఞాపించాడు. అలాగే అతను వెళ్ళి పెరియనంబిని భుజాల మీద మోసుకొచ్చాడు. ఆయనకి ఆలయ మర్యాదలు జరిగినాయి. ఆయన పట్ల రంగనాథుడు ప్రదర్శించిన అపారమైన కరుణను చూసి మిగిలిన బ్రాహ్మణులు ఆశ్చర్యపోయారు. ఇదండి, ఎంత చక్కటి కథ కదా ఇది. మీకందరికీ ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, మళ్ళీ మరో కథలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.